ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖమాసం ఉత్తరాయణం వసంత ఋతువు కృష్ణపక్షం. మే 23, 2025 శుక్రవారం. ఏకాదశి రాత్రి 10:26 వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర మధ్యాహ్నం 3:58 వరకు. వర్జ్యం రాత్రి 2:51 నుండి 4:19 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:12 నుండి 9:04 వరకు. మరలా మధ్యాహ్నం 12:31 నుండి మధ్యాహ్నం 1:23 వరకు. శుభ సమయం ఉదయం 9:10 నుండి 9:40 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: లక్ష్మీదేవి అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం చదవండి. అమ్మవారికి గోమతి చక్రాలతో పూజను ఆచరించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. పాతమిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు. వస్తు సేకరణ. వృషభరాశి. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. దైవదర్శనం. మిథున రాశి. కుటుంబంలో సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. కర్కాటక రాశి. విలువైన వస్తువులు, పత్రాలు జాగ్రత్త అవసరం. ఉద్యోగాలలో స్థానమార్పులు ఉంటాయి. ప్రయాణాలు. సింహరాశి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. సభలు, సమావేశాలలో చురుగ్గా పాల్గొంటారు. కన్యారాశి. ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. బాకీలు వసూలవుతాయి. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. తులారాశి. వ్యవహారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. అనుకోని ఖర్చులు పెరుగుతాయి. వాహనయోగం. వృశ్చిక రాశి. జీవిత భాగస్వామితో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ధనస్సు రాశి. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. మకర రాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వస్తులాభాలు. కుంభరాశి. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. ఆధ్యాత్మిక చింతన. మీనరాశి. ముఖ్యమైన కార్యాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. నమస్కారం.